హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ చేసుకున్నానండి. ఎలా చేసుకున్నానో మీకైతే చూపిస్తాను. సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ముందుగా వంకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకొని నేను సైడ్కి అయితే ఒక ప్లేట్లోనికి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇలా క్లీన్ చేసుకొని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇవి వచ్చి పల్లీలు, శనగపప్పు అనమాట. ఫ్రై చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇవి వచ్చి ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం తెల్లలు అనమాట. అవి కూడా ఫ్రై చేసి సైడ్ పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ టూ ఐటమ్స్ అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసి పేస్ట్ అయితే చేసుకుంటాను నేను. ఇదిగోండి మీకు చూపిస్తున్నట్టు ఇలా మిక్సీలో అయితే వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. పేస్ట్ అయితే చేసుకున్నాను చూడండి. ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా కట్ చేసి సైడ్ పెట్టేసుకున్నాం కదా వంకాయలు, అవి తీసుకొని అందులో ఆ పేస్ట్ అయితే పెట్టేసుకోవాలి. అలాగా ఒకటికొకటి పెట్టేసుకుంటున్నానండి. మొత్తం పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని కొంచెం వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం వేడెక్కాక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. కొంచెం వేగాక నేను జీలకర్ర, ఆవాలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే అది ఫ్లేవర్ పోతుంది కాబట్టి నేను కొంచెంసేపు అయ్యాక యాడ్ చేసుకున్నాను అనమాట. ముందుగా సైడ్కి వేసి పెట్టేసుకున్నాం కదా వంకాయలు, అవి వేసుకోవాలి. అలా వేసుకుంటున్నాను. అన్నీ అయితే వేసుకున్నానండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. అలా కలిపేసుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి. అలా బ్రౌన్ కలర్లోకి మారాక చూడండి ఫ్రెండ్, అలా కలిపేసుకోవాలి. ఎందుకంటే అడుక్కి అంటేస్తూ ఉంటుంది. కలిపేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకుందామా. కొంచెంసేపు అయ్యాక ఓపెన్ చేసి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టేసుకున్నాం కదా పేస్టు, అదైతే కొంచెం ఉన్నదండి, అది యాడ్ చేసుకోవాలి. ఇంకోండి ఇలా అయితే నేను యాడ్ చేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. అలా వేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇలా కలిపేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెంసేపు అయ్యాక వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, కారం అయితే నేను వేసుకుంటున్నాను. మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే నేను ఇలా రెడీ చేసుకున్నానండి. మా పిల్లలకి, మా వారికి ఇలా అయితే లంచ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అయిపోయిందండి, దగ్గరికి అయితే అయిపోయింది. బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. మా పిల్లలకి స్కూల్ లంచ్ బాక్సులు అయితే రెడీ అయిపోయాయండి. తెల్లవారికి హడావుడిగా అయిపోతుందండి పని. ఓకే ఫ్రెండ్, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్. Okay friend.